అమెరికా, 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 అమెరికాలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy. Contact 89851 89851.
ఇప్పుడు అడ్వాన్స్ న్యూరోపతి అనేది ఎందుకు యూజ్ చేస్తారు అసలు ఇందులో?
న్యూరోపతి అంటే ఇది డయాబెటీస్ వలన వచ్చే ఒక కాంప్లికేషన్. పెరిఫరల్ న్యూరోపతి కామన్గా న్యూరోపతిలో మనం చూసేది పెరిఫరల్ న్యూరోపతి అంటే పాదాలలో, చేతుల్లో ఎక్కువగా చూస్తాం. ఎందుకంటే చిన్న చిన్న నర్వ్స్, నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి, వాటికి వెళ్ళి బ్లడ్ సప్లై, బ్లడ్ వెజల్స్, చిన్న చిన్న బ్లడ్ వెజల్స్ అవి ఎక్కువ షుగర్ ఉండడం వలన, ఎక్కువ షుగర్తో పాటు బీపీ, కొలెస్ట్రాల్ ఇవి ఉండడం వలన వెజల్స్ అనేవి బ్లాక్ అవుతాయి. ఆ బ్లాక్ అవ్వడం వల్ల నర్వ్స్ ఫంక్షన్ దెబ్బతింటుంది. సో దానివల్ల న్యూరోపతి. అందుకే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి న్యూరోపతి ఉంటే కాళ్ళల్లో స్పర్శ తెలీదు, ఏదైనా దెబ్బ తగిలినా కూడా తెలీదు. అండ్ బ్లడ్ సర్క్యులేషన్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల కూడా పుండ్లు తొందరగా మానవు, గ్యాంగ్రీన్ ఇవన్నీ రావడము, ఇది డయాబెటిక్ ఫుట్ అంటాం దాన్ని. అండ్ బోన్స్ కూడా వీక్ అయిపోతాయి, పాదాల్లో ఉన్న బోన్స్ అన్నీ, జాయింట్స్ అన్నీ ఇదైపోతాయి, కరిగిపోతాయి, జాయింట్ స్పేస్ ఉండదు. సో అట్లాంటప్పుడు ఫుట్ ఇది కూడా మారిపోతుంది. సో ఇవన్నీ డయాబెటీస్ వలన వచ్చే కాంప్లికేషన్స్. బ్లడ్ సప్లై ఎఫెక్ట్ అవ్వడం వలన, నర్వ్ ఎండింగ్స్ ఎఫెక్ట్ అవ్వడం వలన వస్తుంది. అండ్ బోన్స్ వీక్ అవ్వడం.
అంటే దీనికి ట్రీట్మెంట్ ఉంటుందా అండి?
ఒక లెవెల్ వరకు ఒకసారి నర్వ్స్ ఎఫెక్ట్ అవ్వడం స్టార్ట్ అయినాయి అని అంటే దాన్ని వర్స్ అవ్వకుండా చూసుకోవడమే తప్ప దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావడం అనేది జరగదు.
ఓకే, అంటే అది
అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఈ కాంప్లికేషన్స్ అన్నీ మనకి సిమ్టమ్స్ తెలిసేసరికి కొంతవరకు ఇబ్బంది, I mean చాలా వరకు డ్యామేజ్ అయిపోయి ఉంటుంది.
damage అయిపోతుంది.
మనకి కొత్తల్లో ఉన్నప్పుడు అండ్ స్టార్ట్ అయినప్పుడు మనకి సిమ్టమ్స్ ఉండవు. అది డయాబెటీస్ అయినా, బీపీ అయినా, కొలెస్ట్రాల్ అయినా, థైరాయిడ్ అయినా, ఈ డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అయినా, కిడ్నీ ప్రాబ్లం కావచ్చు, లివర్ ప్రాబ్లం కావచ్చు, హార్ట్ ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ మనకి సిమ్టమ్స్ తెలిసే వరకు వెయిట్ చేయకూడదు. ఎందుకంటే సిమ్టమ్స్ ఉన్నాయి అని అంటే అప్పటికి చాలా వరకు డ్యామేజ్ అయినట్టు. సో అందుకని పేషెంట్స్కి చెప్తూ ఉంటాం, అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ మొత్తం టోటల్ బాడీ చెకప్ అనేది చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ డయాబెటీస్ ఉన్నప్పుడు. డయాబెటీస్ ఉంటే బీపీ, కొలెస్ట్రాల్ వచ్చే రిస్క్ ఇంకా ఎక్కువ అవుతుంది. అండ్ ఇవన్నీ కలిసి ఉంటే కనుక ఇంకా ఈ ఆర్గన్స్ ఎఫెక్ట్ అయ్యే రిస్క్ ఇంకా ఎక్కువ అవుతుంది. సో అందుకని సిమ్టమ్స్ చాలామంది అడుగుతారు, నాకేం ఇబ్బంది లేదు, నేను ఎందుకు టెస్ట్ చేయించుకోవాలి అని అన్నాను. నాకేం ప్రాబ్లం లేదు, నాకు అంతా బాగానే ఉంది, నాకు అవసరం లేదు అని అంటారు. వాళ్ళకి నేను మెయిన్గా ఇది చాలా ఇంపార్టెంట్ విషయం తెలుసుకోవాలి పేషెంట్స్. నా బాడీలో నాకేం ఇబ్బంది లేదు అని అనగానే నాకు బాడీలో ఎట్లాంటి ప్రాబ్లం లేదు అని అనుకోవడం అనేది తప్పు. స్టార్టింగ్లో కనుక మనం తెలుసుకుంటే దాన్ని తొందరలోనే మనం ముందుగానే మనం ట్రీట్ చేసుకోవచ్చు. అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళినప్పుడు దాన్ని ట్రీట్ చేయడం వేరు, కొత్తలో స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ట్రీట్ చేసుకోవడం వేరుగా ఉంటుంది కదా.
స్టార్టింగ్ స్టేజ్లో
సో అది అందుకే ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా టెస్ట్లన్నీ చేయించుకోవాలని చెప్తా ఉంటాం పేషెంట్స్.
చాలామంది డాక్టర్స్ ఇదే చెప్తారు, ప్రివెన్షన్ అనేది చాలా మంచిది అనేసి.
ఎస్, ప్రివెన్షన్ ఒకటి, రెండోది ఒకసారి ఇష్యూ ఉంది అని అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం అనేది, అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళే దానికన్నా కూడా. ఎస్పెషల్లీ ఇవి డయాబెటీస్ ఇట్లాంటివి ఉన్నప్పుడు, డయాబెటీస్, బీపీ, కొలెస్ట్రాల్ కొత్తల్లోనే మనకి ముందుగానే తెలుసుకుంటే దాన్ని కంట్రోల్లో పెట్టడం ఈజీ అవుతుంది. HbA1c 8 ఉన్నప్పుడు మనకి కంట్రోల్ చేయడం ఈజీ అవుతుంది, 14 ఉన్నప్పుడు కష్టం అవుతుంది. ఏదైనా అంతే, ఈ కాంప్లికేషన్స్ కావచ్చు, బీపీ, కొలెస్ట్రాల్, థైరాయిడ్ కావచ్చు, ఏవైనా అంతే. సో ఎప్పటికప్పుడు టెస్ట్ చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వారికి మీరు ఇచ్చే సజెషన్స్ ఎలా ఉంటాయి?
ఏం లేదండి, డైట్, హెల్తీ డైట్ తీసుకోవడం, ఫిజికల్ యాక్టివిటీ, అంతే అంతే. ఇంకా ఇవన్నీ ఏంటంటే మీరు ఇందాక వ్యాధి అని అన్నారు, డయాబెటీస్ అనేది డిజీజ్ కాదు, వ్యాధి కాదు, it's a disorder.
ఓకే,
మన చేతులారా మనం చేసుకున్నది. సో మన చేతుల్లోనే ఉంటుంది. సో డయాబెటీస్ అయినా, బీపీ అయినా, కొలెస్ట్రాల్ అయినా ఇవి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటాం. సో మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉంటే అవి కంట్రోల్లో ఉంటే, మన లైఫ్ స్టైల్ ప్రాపర్గా లేదు అని అంటే కంట్రోల్ తప్పుతాయి. లైఫ్ స్టైల్ అంటే ఏంటి? Diet, food habits, physical activity, నిద్ర, స్లీప్, స్ట్రెస్, స్మోకింగ్, డ్రింకింగ్, ఇవన్నీ ప్రాపర్గా కంట్రోల్లో పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
మీరు ఒక హానెస్ట్ డాక్టర్ అని చెప్పొచ్చు. అంటే చాలా మంది కూడా భయపడతా ఉంటారు, అమ్మో డయాబెటిక్స్ అది ఇది అనేసి.
నేను చెప్తున్నాను కదా, ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అన్నీ మన చేతులారా మనం, మీరు ఇప్పుడు ఇలా ఉన్నారు, బక్కగా ఉన్నారు, నేను ఇలా ఉన్నాను, మనము ఒక 3 నెలలు 6 నెలలు గట్టిగా చెత్త చెదారం అంతా తింటే మనకు కూడా డయాబెటీస్ వస్తుంది. అది హెల్తీగా తినాలి అనేది డయాబెటీస్ ఉన్న వాళ్ళకే కాదు, ఎటువంటి రిస్క్ ఫ్యాక్టర్ లేకపోయినా కూడా. ఒకప్పుడు ఏంటి అని అంటే డయాబెటీస్ మన పేరెంట్స్లో కానీ మన పెద్దవాళ్ళలో ఉంటేనే వచ్చేది, అది మాత్రమే రిస్క్ ఫ్యాక్టర్ ఉండేది, ఫ్యామిలీ హిస్టరీ. అండ్ ఇంకొకటి 50 ఏళ్ళు దాటిన వాళ్ళలో మాత్రమే చూసేవాళ్ళు. ఇప్పుడేంటి ఫ్యామిలీ హిస్టరీతో సంబంధం లేదు, ఏజ్తోని సంబంధం లేదు. ఎందుకు అని అంటే మనం చేతులారా మనం చేసుకున్నది.